డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం బండార్లంక గ్రామంలో చెత్తను తరలించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు బుధవారం ఏడవ రోజుకు చేరుకున్నాయి. పంచాయతీ ఆరో వార్డు సభ్యుడు కుర్మ క్రీస్తుబాబు ఆధ్వర్యంలో దీక్షకు మద్దతుగా ఎంపీడీసీ గుత్తుల జానకిలక్ష్మి ఇంకా వార్డు ప్రజలు పాల్గొన్నారు. మాజీ ఎంపీపీ ఊటుకూరు సుబ్రహ్మణ్యం, గ్రామ పెద్దలు బాసిన బోర్గారావు, కాసిన నాగేశ్వరరావు, మావూరు సాంబశివరావు, గుత్తుల యేసుబాబు, దంగేటి రుద్రప్రసాద్, దంగేటి వెంకటశెట్టి, దంగేటి బాబ్జీ తదితరులు దీక్షా శిబిరాన్ని సందర్శించి సంఘీభావం ప్రకటించారు.
అర్థమవుతుంది. ఎందుచేతంటే చెత్త అనే దానివల్ల గ్రామంలో అంటువ్యాధులు ప్రబలిల్లి చాలామంది అనారోగ్యాలు పాలవుతున్నారు. అందు గురించి తక్షణమే ఒకవేళ ఇది బండార్లంక గ్రామ పంచాయతీ వారు పరిష్కరించకపోతే మండల పరిషత్ ద్వారా కానీ, అలాగే జిల్లా కలెక్టర్ గారి ద్వారా కానీ ఈ సమస్య పరిష్కారం చేసి వెంటనే బండార్లంక గ్రామాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకుని ఈ ప్రభుత్వం స్వచ్ఛ బండార్లంకగా మరి తీర్చిదిద్దాలని, ఈ బండార్లంకలో ఈ చెత్త సమస్య మీద చేసే పోరాటానికి మరి ముగింపు పలికేలా కార్యక్రమాలు తీసుకుని చెత్త తరలించే కార్యక్రమం చేపట్టాలని చెప్పి బండారులంక గ్రామ ప్రజల తరపున కోరుతున్నాం.